ఎవరు లేరంటే నీకు పిల్లలు లేరా?
లేరు సార్, చనిపోయిండు.
మీ ఆయన? నీ డబ్బులు నీకు.
నాకు ఏమి పని చేయనికి చేత కావట్లేదు, మోకాళ్ళ నొప్పులు, నడవలేకపోతున్నా, తినటానికి ఏమీ లేదు ఇంట్లో.
అరే నువ్వు సరోజనమ్మ అనే ఆవిడ దగ్గర పది లక్షలు అప్పు తీసుకొని ఇవ్వట్లేదంట కదమ్మా.
ఎవరండి మీరు? ఎవరండి అసలు? మీరెందుకు అడుగుతున్నారు ఇవన్నీ?
మతి మరుపు, మెంటలు.
అబద్ధాలు అబద్ధాలు ఏం లేవండి. ఆమె ఆమె మీకు రెండు కన్నీటి బొట్లు కాల్చి చెప్పగానే మీరు నమ్మేస్తుర్రు. మీలాంటి వాళ్ళని మస్తు చూసిన, పేపర్లు ఉన్నాయి గీపర్లు ఉన్నాయి అని చెప్పేటోళ్ళని మస్తు చూసిన. మీలాంటి వాళ్ళు మీరు నాకు చెప్తుర్రు ఏంది అసలు?
చూడండి,
అవునా?
మీ స్టూడియో అయితే ఏంది, ఏదైతే ఏంది?
మీతోటి అట్లా మాట్లాడుతున్నాడు.
మీలాంటి వాళ్ళు మస్తు చూసి వచ్చింది నేను.
డబ్బులు ఇచ్చినట్టు పేపర్ ఆమె సంతకం ఉందా?
ఆ
ఆమె సంతకం ఉందా? నువ్వే రాసుకున్నావా డబ్బులు ఇచ్చినట్టు?
ఆమె సంతకం లేదు సార్.
నీకు నా కన్న కొడుకు కన్నా ఎక్కువ చూసిన, నాకు పిల్లలు లేరని నిన్ను నమ్మి నా పొలం అమ్మి నీకు ఇచ్చాను. ఇచ్చినప్పుడు నువ్వు నాకేం చేసావు చెప్పు? నన్ను ఇంట్లో నుంచి ఎల్లగొట్టు.
అమ్మా నువ్వు అబ- ఆ,
ఇక్కడ లీగల్, మాకు లీగల్ టీములు ఉంటాయి, అన్నీ ఉంటాయి, నీ దగ్గరకు వస్తాము. నువ్వు
మీ లీగలే తెచ్చుకోండి, ఇల్లీగలే తెచ్చుకోండి సార్, మాకు అవసరం లేదు. అది నా ఇష్టం సార్.
ఎందుకో మొన్న ఇస్తాను.
నేను ఇప్పుడు ఆమెకి ఇచ్చిన లేదు ఆమెకు తెలుసు, నాకు తెలుసు సార్. మీరు మధ్యలో ఫోన్ చేసి మీరే సార్ అసలు అడగడానికి? మీతో మాట్లాడుతున్నాను.
మధ్యలో ఫోన్ చే బాబు, మధ్య మధ్యలో hello hello
పెట్టేయండి సార్.
Audio Jungle.
welcome to Sanga T V జీవన పయనం. ఈరోజు జీవన పయనంలో కోటిపల్లికి, గుంటూరు కోటిపల్లికి చెందిన సరోజనమ్మ ఉంది. ఏం పేరమ్మా?
సరోజనమ్మ.
సరోజనమ్మ. సరోజనమ్మ ఉంది. తన బాధలేంటి, అసలు ఏంటి, ఆమెకున్న కష్టాలు ఏంటి అన్నీ తెలుసుకొని ఆమెకు సహాయపడి ఆమె ప్రాబ్లం సాల్వ్ చేసే ఆలోచనలో మనం ఈరోజు ఆమెతో ప్రోగ్రాం చేస్తున్నాం. నమస్తే అమ్మా.
నమస్తే.
సరోజమ్మ, ఏ ఊరు మీది?
కోటిపల్లి సార్.
గుంటూరు దగ్గర కోటిపల్లి. ఓకే అమ్మా, ఏంది నీ బాధ ఏం చెప్పు తల్లి.
సార్ నాకెవరూ లేరు సార్. పొలం అమ్మి పది లక్షలు కావాలంటే పక్కింటి అబ్బాయికి ఇచ్చిన, ఇస్తే ఆయన ఆరు నెలలు వడ్డీ కట్టిండు, తర్వాత నుంచి కడతలేదు. కన్న తల్లిలా చూసుకున్నాడు కదా అని నమ్మి ఇచ్చిన, అంతే. అప్పటి నుంచి ఏమి ఇట్లేదు, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో అని చెప్పేసి ఎల్లగొట్టేసిండు సార్.
ఎవరు లేరంటే నీకు పిల్లలు లేరా?
లేరు సార్, చనిపోయిండు.
మీ ఆయన? మీ ఆయన చనిపోయాడు, పిల్లలు ఎవరు లేరు.
ఎందుకు ఇచ్చావు ఆయనకు డబ్బులు?
బిడ్డ పెళ్లి చేసుకుంటా అంటే ఇచ్చిన, నమ్మి
అంటే పెళ్లి చేసుకుంటా అంటే
నమ్మి ఇచ్చిన.
ఎక్కడి నీకు డబ్బులు ఎక్కడి?
పొలం అమ్మినా సార్, నాకు పొలం ఉంది, పొలం అమ్మినా. నేను ఒక్కదాన్నే కదా, ఒంటరిదాన్ని, నాకు ఎవరున్నారు, పోనీలే తల్లిలా చూస్తున్నాడని నమ్మి ఇచ్చిన.
నమ్మిచ్చినావు.
నమ్మి ఇచ్చినందుకు ఇంత మోసం చేసిండు. ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి ఆరు నెలలు వడ్డీ ఇచ్చి ఇంట్లో నుంచి ఎళ్ళగొట్టేసిండు.
ఆ ఊర్లో ప్రెసిడెంట్, సర్పంచ్
అందరికీ చెప్పాను, ఎవరికి ఎవరికి చెప్పినా మాకు తెలియదులేమ్మా, మాకు తెలియదు, ఎవరికైనా చెప్పుకోపో అని అంటున్నారు. పోలీస్ స్టేషన్కి కూడా ఎక్కిన అయినా కూడా
ఏడవకు ఏడవకు ఇక్కడికి వచ్చావు కదా నువ్వు, ఏడవకు తల్లి, ఏడవకు, అన్నీ సాల్వ్ చేద్దాం. పోలీస్ స్టేషన్ పోయినా ఎక్కడికి పోయినా నీకు న్యాయం లేదు.
లేదు సార్.
ఏం పేరు ఆయన పేరు?
శంకర్.
శంకర్. అంటే ఎలా నిన్ను నమ్మించి ఎలా నమ్మించాడు ఆయన?
తల్లిలాగా చూసుకున్నాడు.
చూసుకున్నాడా?
చూసుకున్నాడు. అమ్మ నాకు పిల్లలు లేరు కదా, నా కొడుకులాగా అని చెప్పి నేను కూడా అదే నా కొడుకుంటే ఇవ్వనా అని చెప్పి నమ్మి ఇచ్చాను. ఇస్తే అట్లా చేసిండు.
ఏమంటాడు డబ్బులు అడిగితే?
లేవు ఇప్పుడు లేవు నా దగ్గర, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకో, నువ్వేమి ఇచ్చినావు నాకు, ఇచ్చినావు, నీ నీకు తిండి పెట్టి నీకు అన్ని చూసాను, అయిపోయినాయి అని చెప్పి ఎల్లగొట్టిండు.
ఎల్లగొట్టేశాడు.
ఎల్లగొట్టి.
ఓకే, ఇప్పుడు నీకేం కావాలి ఆయన దగ్గర నుంచి? నీ డబ్బులు కావాలి.
నా డబ్బులు నాకు కావాలి.
నీ డబ్బులు నీకు
నాకు ఏమి పని చేయనికి చేత కావట్లేదు, మోకాళ్ళ నొప్పులు, నడవలేకపోతున్నాను, తినటానికి ఏమీ లేదు ఇంట్లో.
అరే
ఎవరిని అడగాలి? పక్కింటి వాళ్ళు ఎన్ని రోజులు పెడతారు సార్? ఒక రోజు పెడతారు, రెండు రోజులు పెడతారు, తర్వాత ఎవరు పెడతారు?
అవును అవునవును.
పెట్టరు కదా అని డబ్బులు అడుగుతుంటే అలా చేసిండు.
ఓకే అమ్మా, నేను మేము తప్పకుండా మా అడ్వకేట్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడి అన్నీ చేద్దాము. బాబు శంకర్ నెంబర్ ఇచ్చింది కదా, శంకర్కు ఒకసారి ఫోన్ చేయండి అమ్మా. సరోజనమ్మా, నీ డబ్బులు ఇప్పించే బాధ్యత మాది, మేము అన్ని బాధ్యతలు చూస్తున్నాం.
సార్.
ఏమైనా ఫోన్ చేశారా? ఇటు ఇంకా ఫోన్. హలో హలో
హలో,
బాబు శంకర్ అమ్మా,
అవునండి. ఎవరు?
కోటిపల్లి శంకర్.
అవునండి.
నేను హైదరాబాద్ నుంచి అమ్మా, మాది Sanga tv
చెప్పండి.
జీవన పయనం అని ఒక ప్రోగ్రామ్ ఇది. ఎవరైతే బాధతో ఉంటారో వాళ్ళు వస్తే వాళ్ళ అన్ని కష్ట నష్టాలు తీర్చే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం మేము. నువ్వు సరోజనమ్మ అనే ఆవిడ దగ్గర పది లక్షలు అప్పు తీసుకొని ఇవ్వట్లేదంట కదమ్మా.
ఎవరండి మీరు? ఎవరండి అసలు? మీరెందుకు అడుగుతున్నారు ఇవన్నీ?
నువ్వు నువ్వు పది లక్షలు తీసుకొని అప్పు తీసుకొని కూతురు పెళ్ళి అని చెప్పి తీసుకొని ఆమె పొలం అమ్మి నీకు డబ్బులు ఇస్తే ఆ విశ్వాసం లేకుండా కూడా నువ్వు డబ్బులు ఇవ్వట్లేదంట. ఆరు నెలలు.
సార్ సార్ తెలుసుకోకుండా మాట్లాడకండి సార్, మీరు తెలుసుకోకుండా మాట్లాడకండి. నేను ఆమెకి అన్ని డబ్బులు ఇచ్చా, నా కూతురు పెళ్ళి అనే తీసుకున్నాను, ఆయన ఆపదలు ఉన్నాని నా కూతురు పెళ్ళి అని ఆమె ఇచ్చింది. నేను కూడా ఆమె అమ్మ లెక్కనే చూసిన. మా ఇంటి దగ్గర మా ఇంటి పక్కన ఉన్నప్పుడు నేను ఆమెనే అమ్మ లెక్కనే చూసి అన్ని ఆమెకు చేసిన. అడగండి, ఆమెకి నేను డబ్బులు ఇచ్చేసిన. ఆమెకి మతి మరుపు ఎక్కువ అయ్యి ఊళ్ళల్లో పడి మా ఇట్లా సర్పంచుల కాడికి వాళ్ళ కాడికి వీళ్ళ కాడికి పోయి పోయి తిరిగి తిరిగి ఆమె ఆశ వదులుకుంది. ఆమెకు నేను డబ్బులు ఇచ్చేసిన, ఆమెకు అర్థం కావట్లేదు. ఇచ్చే ఇచ్చినమ్మా అని అంటే ఆమె ఎక్కడ ఇచ్చుకుందో మళ్ళీ మా మీద పడుతుంది మొత్తం. ఇది ఆమెను సాది నాకు పేరు వచ్చినట్టుందండి ఇది డబ్బులు తీసుకొని.
బాబు ఒక్కసారి వినమ్మా, అంటే మతి మార్పు వచ్చిందని పిచ్చిదని చెప్పి డబ్బులు ఎగ్గొడదాం అనుకుంటున్నావా?
అండి అట్లా డబ్బులు ఎగ్గొట్టేటోడిని అయితే నేను ఆమెను ఎందుకు ఎందుకు అన్ని రోజులు ఉంచుకొని అన్నం పెడతా, ఎందుకు చూసుకుంటా?
ఏం సాధినవు అంటే నీ నీ ఇంట్లో పెట్టుకున్నావా?
అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు సార్, అన్ని అబద్ధాలు.
ఇంట్లో పెట్టుకోడు కాదండి, ఆమెకి ఏదన్నా జ్వరం వచ్చినా ఏదన్నా వచ్చినా తీసుకెళ్లి చూపించినా అన్ని చేపించినగా. ఇంట్లో పెట్టుకో, ఇంట్లో ఉన్న అమ్మని చూసుకున్నట్టే చూసుకున్నా ఆమెను
అందుకు
చూస్
కూడా. ఆమె నాకు డబ్బులు ఇచ్చింది, ఆపద అంటే ఆ డబ్బులు ఇచ్చిందండి, ఇయ్యలేదు అన్నట్లే. ఆపద అంటే డబ్బులు ఇచ్చింది. ఇచ్చినప్పుడు నేను కూడా ఆమెకు తిరిగి డబ్బులు ఇచ్చేసా, ఆమెకు వడ్డీతో సహా ఇచ్చేసా ఆమెకి.
బాబు నువ్వు వడ్డీతో డబ్బులు ఇచ్చినప్పుడు కాగితం, ఒరిజినల్ కాగితం ఇవ్వడానికి తీసుకోకుండా డబ్బులు ఇస్తాడా?
ఆ కాగితం ఆమె దగ్గర ఉందంట అండి, మీరు చూసారా?
ఉంది, నేను చూసా, నా దగ్గర ఉందిగా.
నా దగ్గర కూడా ఉందండి. మరి ఇచ్చినట్టు ఇచ్చినట్టు కాగితం ఉందండి నా దగ్గర.
ఏం కాగితం ఉంది నీ దగ్గర? నీ దగ్గర ఇచ్చినట్టు కాదు, నువ్వు సప్పు తీసుకున్నప్పుడు ఏ నెల తీసుకున్నావు, ఎప్పుడు తీసుకున్నావు, ఇక్కడ కాగితం ఉంది.
ఆ
ఆ కాగితం ఉంది. నువ్వు ఇట్లా అబద్ధాలు చెప్పి మళ్ళీ ఆమె మతి మరుపు మెంటలు.
అబద్ధాలు అబద్ధాలు ఏం లేవండి. ఆమె ఆమె మీకు రెండు కన్నీటి బొట్లు కాల్చి చెప్పగానే మీరు నమ్మేస్తుర్రు. తిండి పెట్టి వెనకలంగా తన్నించుకున్నట్టుందండి మాది. డబ్బులు ఇచ్చింది మీ ఇవ్వలేదు అనట్లే, మమ్మల్ని ఆపదకి ఆదుకుందాం. ఆదుకున్నప్పుడు నేను అట్లనే ఆమెను చూసుకున్నా. తర్వాత ఆమె డబ్బులు వడ్డీతో సహా రూపాయి ఉండొద్దు పెద్ద మనిషి అని నేను కూడా ఇచ్చేసాను ఆమెకి.
ఎవరున్నారు నువ్వు ఇచ్చేటప్పుడు? ఎవరు అన్నారా?
ఆ ఆమె ఆమె ఎవరు లేరండి, ఆమె ఉన్నప్పుడే ఇచ్చా.
ఎవరు లేరు. నువ్వు కాదు బాబు ఇను, నువ్వు ఆమెకి ఏ దిక్కు లేడు, భర్త లేడు, పిల్లలు లేరు అని చెప్పేసి
ఆ
కన్న కొడుకులా చూసుకున్నా.
ఇంత రుబాబుగా ఆమె కన్న కొడుకులాగా నీ బిడ్డ పెళ్ళంటే ఇస్తే నువ్వు మెంటల్ దాని ఎవరు లేరని పేపర్ తీసుకోకుండా ఒరిజినల్ పేపర్ ఇక్కడ మా దగ్గర ఉంది, నీ నీకు ఎలా వసూలు చేయాలో ఎలా చేయాలో తెలుసు, ఇవన్నీ చెప్పకూడదు. ఆ డబ్బులు తీసుకున్నావు, నీ కూతురు పెళ్ళికి ఇచ్చినప్పుడు కూతురు పెళ్ళికి నీకు న్యాయం జరిగింది, తీసి ఇవ్వాలి. ఆరు నెలలు ఇంట్రెస్ట్ ఇచ్చి మిగతా అన్నీ.
అంటే మీలాంటి వాళ్ళని మస్తు చూసిన, పేపర్లు ఉన్నాయి కీపర్లు ఉన్నాయి అని చెప్పేటోళ్ళని మస్తు చూసిన. మీలాంటి వాళ్ళు మీరు నాకు చెప్తుర్రేంది అసలు?
చూడండి,
అవునా?
మీ స్టూడియో అయితే ఏంది, ఏదైతే ఏంది, మీలాంటి వాళ్ళు మస్తు చూసి వచ్చింది నేను.
మీతోటి అట్లా మాట్లాడుతున్నాడు.
అంటే బెదిరించి ఇవన్నీ చేస్తా అనుకుంటున్నావా నువ్వు?
ఆ చెప్ప ఏంది
బె బెదిరిస్తా అనుకుంటున్నావా?
బెదిరిస్తున్నా అనుకుంటున్నా.
ఆ, బెదిరిస్తున్నావా ఏంటి? అది బెదిరించి నేను మీలాంటి వాళ్ళని చాలా మంది చూస్తా అంటే డబ్బులు అప్పులు ఎగ్గొడతావా?
అప్పులు ఎగ్గొట్టేది ఏంటంటే మీరు చూసారా నేను ఆ డబ్బులు ఎగ్గొట్టడం?
మరి ఇక్కడ పేపర్ ఉంది కదా, మా పేపర్ ఏం తీసుకోలే నువ్వు అప్పుడు? అరే ఆ
పేపర్
నీ
పేపర్ అంతా రెడీ పెట్టండి రా.
లేదు.
నీతోనే అలా మాట్లాడితే నాతోటి ఎలా మాట్లాడతాడు?
ఆమె ఆమె ఏమని చెప్పింది నాకు, పేపర్ ఇయ్యమ్మా అంటే పేపర్ నువ్వు పోయింది కొడక, నువ్వు నా కొడుకు లాంటివేగా, పేపర్ ఉంటే ఏంది పోతే ఏంది అని అన్నదామా.
ఒక్కసారి ఆమెతో ఇక్కడే
పేపర్తో ఏముంది కొడక, మాటతోనుంది అని వ్యవహారం అన్నది ఆమె.
అబ్బా దొరికిపోయావు బాబు. పేపర్ ఇదివరకు దాకా నా దగ్గర కూడా పేపర్ ఉందన్నావు, ఇప్పుడేమో కొడుకు లాంటి నువ్వు అని చెప్పి పేపర్ నా దగ్గర పోయిందని చెప్పింది అంటున్నావు.
నేను డబ్బులు ఇచ్చేటప్పుడు మళ్ళీ ఇంకో పేపర్ తీసుకున్నా సార్ డబ్బులు ఇచ్చినట్టు.
డబ్బులు ఇచ్చినట్టు పేపర్ ఆమె సంతకం ఉందా?
ఆ
ఆమె సంతకం ఉందా? నువ్వే రాసుకున్నావా డబ్బులు ఇచ్చినట్టు?
ఆమె సంతకం లేదు సార్.
సంతకం లేనిది ఎట్లుంటుందమ్మా? నువ్వు రాసుకున్నా అంటే నీ డేటు నువ్వు ముట్టిన అని డేట్ రాసుకుంటావు.
అయినా మీరెవరు సార్ ఇవన్నీ నాకు చెప్పడానికి? అసలు మీరెవరు నాకు ఫోన్ చేసి అడగాల్సిన హక్కు మీకేముంది?
ఇవన్నీ నీకు కాదు బాబు. ఒక్క నిమిషము, ఒక్క నిమిషం ఆమెతో మాట్లాడు అమ్మా, ఒక్క నిమిషం మాట్లాడు.
శంకర్, నీకు న్యాయంగా ఉందా శంకర్?
అమ్మా నీకు కూడా న్యాయం కాదమ్మా, ఇట్లా నలుగురు ఇట్లా బయట
నిన్ను నేను ఎంత బాగా చూసుకున్నాను, ఒక్క విషయం ఒక్క విషయం మాట్లాడు. నిన్ను నేను ఎంత బాగా చూసుకున్నాను, నా కొడుకులాగా చూసుకున్నానా లేదా? చూసుకుని నేను లేదని చెప్పలేదు, నేను లేదని చెప్పలేదు కదా.
కూడా నిన్ను తల్లి లెక్క చూసుకోలేదమ్మా. నువ్వు చెప్పు, అన్నం పెట్టలేదా నీకు? ఏదన్నా ఏదన్నా జ్వరం వచ్చిందా? అది కాదమ్మా, ఏదన్నా జ్వరం వచ్చిందంటే నిన్ను హాస్పిటల్కి తీసుకుపోలేదా నేను చెప్పు.
నేను నువ్వు చూడలేదని నేను చెప్పలేదు. నాకు కావాల్సింది నా డబ్బులు నాకు ఇయ్యి, నాకు ఎవరు లేరని చెప్పి నువ్వు నన్ను మోసం చేశావు. నీకు నా కన్న కొడుకు కన్నా ఎక్కువ చూసాను, నాకు పిల్లలు లేరని నిన్ను నమ్మి నా పొలం అమ్మి నీకు ఇచ్చాను. ఇచ్చినప్పుడు నువ్వు నాకేం చేసావు చెప్పు? నన్ను ఇంట్లో నుంచి ఎల్లగొట్టావు.
అమ్మా నువ్వు అబద్ధాలు చెప్పొద్దమ్మా. నువ్వు డబ్బులు తీసుకున్నావు, డబ్బులు తీసుకున్నప్పుడు తీసుకోలే అని చెప్పొద్దు నువ్వు ఇట్లా.
లేదు లేదు, అది నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు అబద్ధాలు. శంకర్, నిజంగా నువ్వు మంచిగా ఉన్నవాడు అయితే నువ్వు నా డబ్బులు నాకు ఇయ్యి, ఎక్కడ చెప్పుకుంటా చెప్పుకోపో అని మాట్లాడు. ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావు, అప్పుడేమో వచ్చేదాకా ఒకలా మాట్లాడావు, ఇచ్చినాక ఒకలా మాట్లాడుతున్నావు.
నేను డబ్బులు
ఏం మాట్లాడతావు శంకర్ నిజంగా నువ్వైతే?
బాబు నువ్వు డబ్బులు ఇస్తే ఏం చేసుకుంది?
సార్
బ్యాంకులో వేసుకుంటే బ్యాంకులోనే ఉండాలి కదా.
సార్ ఆమె ఇట్లా ఇది ఒక్కటే కాదు సార్, ఇట్లా ఎంతమందిని చేస్తుందో. మీరు ఆమె మాటలు నమ్మి నన్ను ఇట్లా అందరం తప్పు సార్. మీరు మీరు ఫస్ట్
ఏ బాబు అందరం కాదు, ఇక్కడ లీగల్ మాకు లీగల్ టీంలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, నీ దగ్గరకు వస్తాము. నువ్వు
మీ లీగలే తెచ్చుకోండి, ఇల్లీగలే తెచ్చుకోండి సార్, మాకు అవసరం లేదు. ఏదన్నా ఉంటే తర్వాత మీరు కేసు పెట్టుకోండి, మాట్లాడుకుందాం.
కేసు పెట్టుకొని మాట్లాడుకుంటు కాదమ్మా, నువ్వు డబ్బులు తీసుకొని ఎక్కడ న్యాయం రా నాయన? నువ్వు డబ్బులు తీసుకొని ఎగ్గొట్టి నువ్వు ఇవన్నీ మాట్లాడడం ఎంతవరకు పద్ధతి అయ్యా?
అది నా ఇష్టం సార్.
నీకెందుకమ్మా నేను ఇస్తాను.
నేను ఇప్పుడు ఆమెకి ఇచ్చిన లేదా ఆమెకు తెలుసు, నాకు తెలుసు సార్. మీరు మధ్యలో ఫోన్ చేసి మీరెవరు సార్ అసలు అడగడానికి? మీతో మాట్లాడుతున్నాను.
మధ్యలో ఫోన్ చే బాబు, మధ్య మధ్యలో హలో హలో
పెట్టేయండి సార్.
చూసారా,
చూసావమ్మా, ఇది ఎక్కడ న్యాయం? ఎక్కడ కన్న కొడుకులాగా చూసి నువ్వు వాడు కూతురు పెళ్ళికి, బాబు ఫోన్ తీసుకోమా,
కూతురు పెళ్ళికని ఇచ్చాను.
కూతురు పెళ్ళికి నువ్వు సాయం చేస్తే వాడికి విశ్వాసం లేక ఇవన్నీ లేక ఎక్కడమ్మా ఎక్కడుంది న్యాయం? ఏం చేయాలి ఇప్పుడు వీడిని?
మీరే చెప్పండి సార్, ఏం చేయాలో? ఎక్కడికి పోయినా న్యాయం జరగట్లేదు.
నువ్వు మీ సర్పంచులు, మీ ప్రెసిడెంట్లు ఎవరు ఏం
మా ఊరోళ్ళ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మీ మా కొడుకు మా కొడుకు అన్నావు కదమ్మా, ఇప్పుడు అడుగుతుంటే మేమేం చెప్పాలి, మేమేం చేయాలి అని చెప్పి అన్నారు. నువ్వు పదివేలు ఇచ్చా పది లక్షలు ఇచ్చినావని మాకేం తెలుసు, నువ్వేనా మాకు చెప్పిచ్చినావా? ఇప్పుడు వచ్చి మమ్మల్ని అడుగుతున్నా, మేము ఎట్లా ఇప్పిస్తామమ్మా, పోయి అడుక్కోపో నీకు చేతనైతే అని చెప్పి వాళ్ళు కూడా అదే మాట చెప్పారు సార్.
వాళ్ళు కూడా అదే మాట చెప్పారు.
అదే మాట చెప్పారు.
ఎలా మరి ఇలా చెప్తే ఇప్పుడు వీడిని వీడిని
ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగట్లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, ఒంటరి దాన్ని నేనేం చేస్తా సార్, నాకు నడవనికి రాదు, మోకాలు నొప్పులతో పని చేతగాటం లేదు. ఇంట్లో కూడా పొలం అమ్మినాక ఏది ఒక పైసా లేదు, ఏం లేదు, తినటానికి బియ్యం ఇట్ట ఏమీ లేవు.
అయ్యా
ఏం చేయాలో అర్థం కాక ఇక్కడికి వచ్చాను.
సరే అమ్మా, ఇప్పుడు నువ్వు నీ పది లక్షలు మా లా లీగల్ టీం ఉంటుంది, మా లాయర్తో మాట్లాడి అక్కడ కంప్లైంట్ ఇచ్చేసి నీ దగ్గర ఉన్న పేపర్ ఉంది కదా, ఆ పేపర్తో ఎలా ఇప్పించాలి, ఎలా చేసాలి చేస్తాం. ఆ పది లక్షలు తీసుకొని ఏం చేస్తావు నువ్వు?
బ్యాంకులో వేసుకుంటాను.
బ్యాంకులో వేసుకొని ఇలాంటి వెధవలకి ఇయ్యకు, ఎవడి నమ్మకు.
సరే సార్, ఇప్పించండి సార్, మీ దయ సార్, ఇప్పించేసి
కన్న కొడుకు నేను ఇప్పిస్తా అమ్మా, ఇప్పిస్తా, నేను వస్తా, అక్కడ ఆ ఊరు ఎమ్మెల్యే గారితో మాట్లాడుతా, అన్నీ మాట్లాడి నిన్ను తీసుకెళ్తా.
సార్.
నిన్ను తీసుకెళ్ళి నీకు న్యాయం చేసే వరకు పోరాడతాం. మా టీం వస్తుంది, కోటిపల్లికి వచ్చేసి అన్ని విషయాలు మాట్లాడేసి నీకు న్యాయం చేసి నీకు డబ్బులు ఇచ్చేసి. ఏడవకు తల్లి, ఏడవకు ఏడవకు బాబు. రేయ్, ఈమె కోటిపల్లికి వెళ్ళడానికి రేపే మనం మన టీం వెళ్తున్నాం. మన టీం అంతా రెడీ చేసి అమ్మని మన కారులో తీసుకెళ్ళి మన లాయర్ గారిని ఒకసారి ఫోన్ చేసి లాయర్ గారి దగ్గర తీసుకెళ్ళరండి. తీసుకెళ్ళి మనం అన్ని చేసేసి చేసేసి చేద్దాం. నీ పైసలు ఇప్పిస్తా తల్లి, ఓకేనా? నువ్వేం బాధపడకు, ఓకేనా? సెలవు సెలవు.
సరే సార్.